నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే మనము నూట పన్నెండో రోజు టమోటాలో మనకైతే కింద కా కాపు కూడా అయితే ఉంది. పైన కూడా చూసుకోవచ్చు, తోట అనేది పూత అనేది ఏ విధంగా వచ్చిందో. పైన కాయలు కూడా అయితే చూసుకోవచ్చు మీరు. మనకి పూత పట్టిండేది, పూత ఎన్ని కాయలు ఉంటాయి పిండిలో, పూత నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మొత్తం అంతా పూత అంతా పిండిగా అయితే మారిపోయింది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, పూత అంతా ఇలా పిండిగా మారిపోవాలనుకుంటే మీరైతే బాగా పర్ఫెక్ట్గా తోటని ఇక్కడ చూసుకోవచ్చు. పూత పూత ఉన్నిందల్లా మనకైతే పైన సెట్ అయితే అయిపోతుంది. ఎక్కడ కానీ డ్రాప్ లేకుండా పూత మనకు నాలుగు కాయలు కాసినా కూడా చాలు పైన, ఎందుకంటే పైన భర్తీ అనేది ఎక్కువ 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 అయితే ఉంటుంది. తోట పైన కాపు కట్లు అయితే మొయ్యలేవు భర్తీ ఎక్కువైతే. పైన కింద నుంచి అయితే ఏమవుతుందంటే రెండు పక్కల ఉంటుంది కాబట్టి భర్తీ పోతుంది, పైకి పోతే ఒక పక్కే పోతుంది కాబట్టి లాగేస్తుంది. చూసుకోవచ్చు మీరు, మనకైతే ఏ విధంగా అయితే తోట అనేది పూత అనేది సెట్ అయిందో. ఇలా వాడు ఇలా రావాలనుకుంటే మీకు పూత సెట్ కావాలంటే మీరు మీరు ఏ మందన్నా వదులుకోండి, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ పదమూడు నలభై పదమూడు కానీ. దాంట్లోకైతే రెండు లీటర్ల ఎనర్జీ, రెండు లీటర్ల ఫ్లవర్ ప్లస్ దాంట్లో కలుపుని వదులుకోండి, సపరేట్గా వదులుకోండి. మనమైతే పంట అయిపోతాను ఇట్లే, అంటే కటింగ్ అయిపోతానే మరుసటి రోజు అయితే వదులుకోండి. Okay, thank you.